రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి డిమాండ్ చేశారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలంలోని పద్మశాలి భవన్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రకటించిన మేనిఫెస్టోలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షురాలు వైద్య శాంతకుమారి అధ్యక్షతన జరిగిన టీఎస్యూటీఎఫ్ జిల్లా ఐదవ మహాసభలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవి పాల్గొని మాట్లాడారు. రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అధికారంలోకి రావడానికి మాత్రమే కాదని వచ్చిన తర్వాత అమలు చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుందన్నారు. పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న నాలుగు వాయిదాల కరువు భత్యాలను విడుదల చేయాలన్నారు. తెలంగాణ రెండవ పీఆర్సీ నివేదిక తెప్పించి మెరుగైన ఫిట్మెంట్తో జులై రెండు వేల ఇరవై మూడు నుండి అమలు చేయాలని, కేజీబీవీ, యూఆర్ఎస్ సమగ్ర శిక్ష ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలన్నారు. ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎగ్జిక్యూట్ చేసేటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీ మాత్రమే ఆఫీస్ బేరర్స్. సో ఇవాళ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఎవరే బాధ్యతలు ఉన్నా కలిసి పనిచేద్దామని చెప్పి చేస్తామని చెప్పి ఆశిస్తూ, మరి ఇవాళ మనకున్నటువంటి సమస్యలు ముఖ్యంగా కేజీబీ విఆర్ఎస్ సమ్మె నడుస్తూ ఉంది. మరి ఆ సమ్మెని ప్రభుత్వం వాళ్ళ సమస్యలు పరిష్కరించే సమ్మెని తొందరగా ముగించేట్టుగా ముగింపు పలకాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే మూడు వందల పదిహేడులో డిస్లొకేటెడ్, నాన్ నాన్ డిస్లొకేటెడ్ అని లేకపోతే ఇతరత్ర కాకుండా స్థానికత కోల్పోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్థానిక జిల్లాలకి పంపించే దానికోసం అవసరమైన పద్ధతిలో మూడు వందల పదిహేడుని అమెండ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గురుకులాల్లో అశాస్త్రీయంగా ఉన్న టైం టేబుల్ ని మార్చాలని చెప్పేసి, పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నందున పని ఒత్తిడి తగ్గించాలి, వాళ్ళ శ్రమకు తగినట్టుగా ప్యారిటీ స్కేల్స్ వేతనాలు అమలు జరపాలని చెప్పేసి గురుకులాలకి డిమాండ్ చేస్తూ, ఆశ్రమ స్కూల్స్ సంబంధించి ఈరోజు కన్వర్టెడ్ ఆశ్రమ స్కూల్స్ కి పోస్టులు మంజూరు చేయాలని, ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి పండిట్ పీటీ పోస్ట్ ని స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ కి అప్గ్రేడ్ చేయాలని, అట్లాగే కాంట్రాక్ట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆశ్రమ స్కూల్లో పనిచేసే కాంట్రాక్ట్ టీచర్కి minimum basic pay, minimum time scale ఇవ్వాలని, దీంతో పాటు గురుకులాల్లో పనిచేసేటువంటి part time guest outsourcing faculty అందరికీ కూడా యూనిఫామ్ బేసిక్ పే అది మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పేర్కొన్న హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తప్పనిసరిగా అమలు చేయాలని, పెండింగ్ లో ఉన్న డిఏలన్నీ ప్రకటించాలని, పెండింగ్ బిల్స్ అన్ని క్లియర్ చేయాలని, పిఆర్సీని వెంటనే నివేదిక తెప్పించి రెండో పిఆర్ తెలంగాణ రెండో పిఆర్సీ అమలు జరపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా హెల్త్ పాలసీని తీసుకొచ్చి అందరికీ గురుకులాలు, కేజీబీలతో సహా మోడల్ స్కూల్తో సహా అందరికీ కూడా హెల్త్ కార్డుల్ని ఇంప్లిమెంట్ చేసి సక్రమైన పద్ధతిలో నగదు రహిత వైద్యం అమలు జరపాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో టిఎస్యుటిఎఫ్ రాష్ట్ర మహాసభ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరుగుతూ ఉంది. ఆ మహా
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.